మీరు ఒక సినిమాకి వెళ్ళారు. ఆ సినిమాలోకి వెళ్ళిన వెంటనే ఒక హీరో వచ్చినప్పుడు హీరో క్యారెక్టర్లోకి మీరు ఇన్వాల్వ్ అవుతారు. దాన్ని ఐడెంటిఫికేషన్, తాదాత్మ్యత పొందుతారు. ఒక మ్యూజిక్ వచ్చినప్పుడు మ్యూజిక్ అనుగుణంగా ఫీల్ అవుతారు. కామెడీ వచ్చినప్పుడు నవ్వుతారు. ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు స్పందిస్తారు. కళ్ళింటి నీళ్లు కాల్చేసుకుంటారు. మీ ఇంట్లో కష్టం వస్తే ఏడవరమో కానీ సినిమాలో కష్టం వస్తే బుడుం బుడుం బుడు అని కొలాలు తిప్పేస్తారు. మరి మీ జీవితంలో మీరు హీరో కావాలనుకుంటున్నారా, విలన్ కావాలనుకుంటున్నారా, కమేడియన్ కావాలనుకుంటున్నారా? మీ జీవితంలో మీకు మ్యూజిక్ ఎటువంటిది కావాలి? మీరు ఎలా మాట్లాడాలనుకుంటున్నారు? ఎటువంటి ప్రవర్తన కావాలనుకుంటున్నారు? మీ సినిమాకి మీరే డైరెక్టర్ అండి. మీ సినిమాకి మీరే కథ రాసుకున్నారు. కథలో మీ పాత్ర ఏంటి? మీ సినిమాకి మీరే స్క్రిప్ట్ రాసుకున్నారు, స్క్రీన్ ప్లే రాసుకున్నారు. ఎక్కడ తప్పప్పులు తిరిగినప్పుడు ఎడిటింగ్ కూడా మీరే చేస్తున్నారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ కూడా మీరే, లిరిక్స్ మీరే రాశారు. లిరిక్స్కి మ్యూజిక్ కంపోజ్ చేసింది కూడా మ్యూజిక్ డైరెక్టర్ కూడా మీరే. ఎవరి పాటలకు వాళ్ళే, ఎవరి లిరిక్లు వాళ్ళే మ్యూజిక్ కొట్టుకోవాలని ఏదో సినిమాలో మహేష్ బాబు అన్నట్టుగా మీ జీవితాన్ని మీరు ఎలా ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నారో ఆ విధంగా మీకు మీరు క్రియేట్ చేసుకోండి. You are the director for your film, you are the creator for your life, you are a music composer for your life music. మీ జీవితంలో మీరు అలా ఉండాలనుకుంటున్నాం, మీకు మీరు తీర్చిదిద్దుకోవడమే లైఫ్ అంటే. మిమ్మల్ని మీరు విలన్గా చూపించుకోరు, మిమ్మల్ని మీరు ఏం కమెడియన్గా చూపించుకోరు, మిమ్మల్ని మీరేమి అట్రఫ్లాప్ సినిమాలా చూపించుకోరు. మీ సినిమాని మీరు చూస్తుంటే మీరు మాట్లాడే తీరు ఎలా ఉండాలి, ఆ విధంగా నడిచే తీరు ఎలా ఉండాలి, ఆ విధంగా బిజినెస్లు పెట్టినప్పుడు ఎలా ఉండాలి, ఒక బిజినెస్ మ్యాన్ ఎలా బిహేవ్ చేస్తాడు, మంచి నాన్న అయితే ఎలా బిహేవ్ చేస్తాడు, మంచి భర్త అయితే ఎలా బిహేవ్ చేస్తాడు, మంచి భార్య అయితే ఎలా బిహేవ్ చేస్తాడు, మంచి కొడుకు అయితే ఎలా బిహేవ్ చేస్తాడు, మంచి కూతురు అయితే ఎలా బిహేవ్ చేస్తుంది, మంచి అమ్మమ్మ నాయనమ్మ అయితే ఎలా బిహేవ్ చేస్తారు. ఎటువంటి క్వాలిటీస్ ఉంటే మీకు నచ్చుతాయి, ఏ విధంగా బిహేవ్ చేస్తే మీకు నచ్చుతుంది, అవే మీకు మీరు ఉంటే మీరు ఎలా బిహేవ్ చేస్తారు. స్క్రిప్ట్ లెవెల్ మరొకటి లెవెల్ ఉన్నప్పుడు థాట్ ప్రాసెస్ అనమాట అది. దాని నుంచి మెటీరియలైజ్ అయితే మీ జీవితాన్ని మీరే రచించుకున్నట్లు లెక్క. You are creating a good personality, a creating good winner, a creating a good జెంట్ల్మ్యాన్. ఒక పర్సనాలిటీని మీకు మీరే క్రియేట్ చేసుకుంటున్నారు. సెల్ఫ్ స్కల్ప్చర్ అంటారు. సుత్తి శానం పెట్టి మీకు మీరే చెక్కుకుంటున్నారు. ఒక రాయికి పెట్టి చేస్తే స్కల్ప్చర్ అంటాం. శిల్పి శిల్పాన్ని, శిల్పి రాయిని శిల్పంగా మారుస్తాడు. ఇక్కడ శిల్పి ఎవరు? మీరే. శిల్పం ఎవరు? మీరే. మీకు మీరే మీకు మీరు తీర్చిదిద్దుకోండి. ఒక కొండ ఉంది, కొండ చక్కగా షేప్ ఇస్తే అద్భుతమైన ఆర్టిజన్ వస్తుందండి. కుమ్మరి కొండ బ్రహ్మాండంగా వడ్రంగి నచ్చినట్టుగా చక్కగా చేస్తే అద్భుతమైన ఒక ఇంట్లో ఫర్నిచర్ వస్తుందండి. ఒక బంగారం షాప్ అయినా చక్కగా తెలివితేటలన్నీ ఉపయోగించి చక్కగా ఆర్నమెంట్ చేస్తాడు. ఇవన్నీ కొన్ని వేడి చేస్తే ఆర్నమెంట్ అయినాయి, కొన్ని కొడితే అయినాయి, కొన్ని చెక్కితే అయినాయి. మరి మీకు మీరు చెక్కుకోరా? మీకు మీరు వేడి చేసుకోరా? మీకు మీరు తప్పులుంటే కరెక్ట్ చేసుకోరా? మీకు మీరు స్కిల్స్ ఉంటే పెంచుకోరా? మీలో ఒక అద్భుతమైన బ్రహ్మ ఉన్నాడు, అద్భుతమైన విష్ణువు ఉన్నాడు, అద్భుతమైన శివుడు ఉన్నాడు. బ్రహ్మ అంటే క్రియేట్ చేసేవాడు, దాన్ని ప్రిజర్వ్ చేసేది అంటే Vishnumurthy. You're the CEO of the your life, own life. You're manager of the your own life. You're driver for your car. Your body is car, you're driving yourself. మరి లాస్ట్లో ఎందుకండి చావు గొడవ? శివుడు ఎందుకండి మనకి డెత్ ఎందుకండి? It is called change management. పాతని సమాధి చేసి కొత్తది పుట్టాలంటే పాతది చచ్చిపోవాలి. పాత ప్రవర్తన పోతేనే కొత్త ప్రవర్తన వస్తుంది. మనిషి చచ్చిపోయాక మళ్ళీ తిరిగి పుడతాడనేది హిందూ సిద్ధాంతం అయితే, పాతని చంపకుండా అన్లెర్న్, you cannot relearn. నీ పాత అలవాట్లు, పాత ఆలోచన విధానం, పాత టెక్నాలజీ, నీకు వచ్చిన పాత స్కిల్స్ని చంపేస్తే, అన్లెర్న్ చేస్తే, రీలెర్న్, కొత్త టెక్నాలజీ, కొత్త స్కిల్స్, కొత్త లైఫ్, కొత్త థింకింగ్, కొత్త thought process, out of thinking, lateral thinking, innovative thinking, systems thinking, ఇవన్నీ డెవలప్ చేసుకుంటే నువ్వు ఎలా ఉంటావు తెలుసా? అసలు నువ్వే కాదు, మహానుభావుడివి. నువ్వు అనుకుంటున్నావు పలానా కొట్లో పెడితే గొప్పవాడు అవుతాను, కాదు, ఈ స్కిల్స్ ఉంటే గొప్పవాడు అవుతావు. నీ సినిమా గ్రాండ్ సక్సెస్ అవుతుంది, పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ అయిపోతుంది. దానికి ప్రయత్నం కావాలి. ఈరోజు ప్రయత్నం చేస్తే పడుకోవడం కాదు, నిరంతర ప్రయత్నే ఫలి అని ఎప్పుడో వీడియో పెట్టాను. కష్టే ఫలి, జాయ్ ఫ్రమ్ పెయిన్, అలసట్లో ఆనందాన్ని చాలాసార్లు చెప్పాను. ఇక్కడ నిరంతర ప్రయత్నం కావాలి, కన్సిస్టెన్సీ. రోజు అనుకోండి నేను ఎలా ఉండాలి, నా సినిమా నేనే చూస్తున్నాను, ఆ సినిమా మీద ఈ పర్సనాలిటీ నచ్చుతుందా నచ్చదా, నచ్చకపోతే క్యారెక్టర్కి ఎలా పెట్టాలి, ఎటువంటి ఆలోచన పెట్టాలి, ఎటువంటి డ్రెస్ కావాలి, ఎలా కూర్చోవాలి, ఎలా మాట్లాడాలి.
ఇప్పుడు చూడండి, బొమ్మ బ్లాక్ బస్టర్ మూవీ అవుతుంది. మీ బొమ్మ బ్లాక్ బస్టర్ మూవీ అవుతుంది. ఎంత గొప్ప జన్మ ప్రపంచంలో ఎవరికి ఉండదండి. సో జనరేటర్ అంటే క్రియేట్ your new personality. కొంతకాలం ప్రెజర్ చేయి, that is operator Srikrishna or Vishnu. అది ఒక లెవెల్ వచ్చిన తర్వాత డి ఫర్ డిస్ట్రక్షన్, పాతను చంపై కొత్తది వస్తుంది. ఇలాగ అప్డేట్ అప్గ్రేడ్ అప్డేట్ అప్గ్రేడ్ అయితేనే కంపెనీలన్నీ పైకి వెళ్ళి, అక్కడ ఆగిపోతే అంబాసిడర్ లాగా మళ్ళీ తిరిగి కొత్తది అవ్వలేదు, డెత్ అవ్వలేదు. దానికి డెత్ అయింది కానీ తిరిగి కొత్తగా పుట్టలేదు. నోకియాలు పోయింది, ఇప్పుడు ఏమైపోయిందో తెలియదు. కొడాక్ ఫిల్మ్ లేవు, ఏమైపోయిందో తెలియదు. ఫ్యూచర్టెక్ ఫిల్మ్ లేదు, ఏమైపోయిందో తెలియదు. బాగా ఇష్టమైన ల్యాంబ్రేటర్ స్కూటర్లు, బజాజ్ అమారా బజాజ్, ఆ స్కూటర్లు లేవు. అంచేత దాని బదులు కొత్త వస్తాయి, ఇన్నోవేషన్స్ ఇన్వెన్షన్స్ వస్తాయి. సో కొత్తది క్రియేట్ అవ్వాలి, కొంతకాలం దాన్ని మేనేజ్ చేసుకోవాలి. దాన్ని నీ స్కిల్ని, నీ యొక్క ఇదిని ఏదైతే ఉందో దాన్ని అప్డేట్ అప్గ్రేడ్ అవ్వాలంటే ఇది చచ్చిపోవాలి, అన్లర్న్ అవ్వాలి. మీకు తెలిసిందే గొప్ప అనుకోవద్దు, తెలుసుకంటే ఇంకా పెద్దవి ఇంకా పెద్దవి ఉన్నాయంటే పాత దరిద్రాన్ని వదిలించుకుంటే కొత్త జీవితం వస్తుంది. నేను మారను మారను అనుకున్నవాడు ప్రపంచంలో మాయమైపోతాడు. నిరంతరం మారుతూనే ఉండాలి, మారుతూనే ఉండాలి, మారుతూ ఉండాలి. That is a growth mind set. So మీ సినిమాకి మీరే డైరెక్టరు, మీరే మ్యూజిషియన్, మీరే రైటరు, మీరే ఎడిటరు, మీరే కంపోజర్, అన్నీ మీరే. మీ జీవితాన్ని ఎలా మలుచుకుంటారు మీ ఇష్టం. ఇలా పడుకుని కబుర్లు చెప్పుకుంటూ, సొల్లు కబుర్లు చెప్పుకుంటూ, అసుకు కబుర్లు చెప్పుకుంటూ, తాగుతూ తిరుగుతూ, ఎదురు ద్వేషిస్తూ, పగలు పడుతూ, కుట్రలు పడుతూ బదులు మీ జీవితాన్ని మీరు ప్రేమించండి, ఎదురుల జీవితాన్ని ప్రేమించండి. మీరు ఏం కావాలో అది పొందండి, ఎదురులు ఏం కావాలో అది పొందడానికి సహకరించండి. ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీ Dr.KRANTIKAR నమస్తే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరూ మారాలనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇటువంటి ప్రోగ్రాం మీ ఊర్లో కావాలంటే 50 నుంచి 5,000 10,000 వరకు నేను క్లాసులు చెప్తాను. మీకు వెంట్రుకలు నిక్కబడిచేటట్టు చెప్తాను. 6,000 పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నా ల్యాప్టాప్లో ఉంటాయి. మిమ్మల్ని అందరినీ గొప్పగా మార్చడం కోసం ఉర్రు తొగిలించే హిప్నో మోటివేషన్తో మీ ముందుకు వస్తాను. మీ ఊర్లో ఏర్పాటు చేసుకోండి. మీ Dr.KRANTIKAR నమస్తే.